హాయ్, హలో, నమస్తే, welcome back to Exams Tutorial. ఈరోజు మ్యాటర్ వచ్చేసి టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు బ్రేక్ వేయడం జరిగింది. దేనివల్ల బ్రేక్ వేశారు అనే దాని గురించి పూర్తి వివరాలు న్యూస్ పేపర్లో అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి డిస్కస్ చేయడం జరుగుతుంది. టెట్ను పరిగణలోకి తీసుకోకపోవడంపై అసహనం, ప్రమోషన్లకు సీనియారిటీ జాబితాను రెడీ చేసిన విద్యాశాఖపై హైకోర్టు సీరియస్ అయింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వులే అమలులో ఉంటాయని పేర్కొంటూ విచారణ క్లోజ్ చేయడం జరిగింది. టీచర్ల ప్రమోషన్లకు సంబంధించి హైకోర్టు విద్యాశాఖపై సీరియస్ కావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసుకున్నట్లయితే రాష్ట్రంలో టీచర్ల ప్రమోషన్లకు హైకోర్టు అయితే బ్రేక్ వేసింది. రెండు వేల పదికి ముందు ఎస్జిటీలుగా ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్ కల్పించేందుకు tet అర్హతను పరిగణలోకి తీసుకోకుండా సీనియారిటీ జాబిని జాబితాను రూపొందించడంపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ అంశాలలో పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేనపై కోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. రెండు వేల పదికి ముందున్న ఎస్జిటి టీచర్లను ఎస్ఏలుగా ప్రమోట్ చేసేందుకు tet పరీక్ష పరిగణలోకి తీసుకోవద్దంటూ సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును డివిజనల్ బెంచ్ రద్దు చేసి తిరిగి దాన్ని సింగిల్ జడ్జికి పంపిన విషయం తెలిసి కూడా ప్రమోషన్స్ ఎలా చేపడతారని ప్రశ్నించడం జరిగింది. ఇది హైకోర్టు యొక్క ఉత్తర్వులను ఉల్లంఘించడమేనని ఫైర్ అయింది. పదోన్నతులకు సంబంధించి ఎలాంటి కొత్త ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు అయితే విద్యాశాఖకు స్పష్టం చేయడం జరిగింది. ఈరోజు వచ్చిన ప్రముఖ వార్త. ఇలాంటి మరిన్ని వార్తలకు సంబంధించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.